సరే అత్తమ్మ, మా నెక్స్ట్ ప్లాన్ అదే. నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోకుండా తిను.
సరే అల్లుడు.
అమ్మయ్య, బావైతే మా అమ్మ చెప్పిన మాటలకైతే మంచిగా మారిపోయిండు. ఇప్పుడు బావేమో అత్తమ్మతోని మేము వేరు పడతాం అంటాడు. అప్పుడు మా అత్తమ్మేమో వేరు పంచుతుంది. అప్పుడు మేము ఎంచక్క వేరే కాపురం పెట్టుకోవచ్చు. తర్వాత బావని మెల్లమెల్లగా ఒప్పించి మా ఇంటికి ఇల్లరికం పట్టుకపోతా. అప్పుడు ఎంచక్క మా అమ్మ వాళ్ళతో మంచిగా కలిసి ఉండొచ్చు. అగో ఎటు పోతుండు? వేరుపడే విషయం మర్చిపోయిండా ఏంది? ఎటు పోతున్నావు బావా, గింత జల్దీ రెడైతున్నావు?
ఈరోజు ఆఫీసులో బాగా పని ఉంది, అందుకే త్వరగా రెడీ అవుతున్నా.
ఓహో, అయ్యో, వేరుపడే విషయం గురించి మాట్లాడతాడు అనుకున్నా, కొంపదీసి మా అమ్మ చెప్పింది మర్చిపోయిండా ఏంది?
ఏమైందే, ఏం ఆలోచిస్తున్నావు?
హే ఏం లేదు బావా, ఏం ఆలోచిస్తలే.
మరి లేవు, లేచి తినిపో.
ఇప్పుడే స్నానం చేసి పాలు తాగినా కదా బావా, ఆకలి అయితలేదు, ఇంకో గంట అయినాక తింటా.
ఆ, సరే.
మరి బావకి వేరుపడే విషయం గుర్తు చేయాలనా? అమ్మో అద్దు, బావకి మళ్ళీ డౌట్ వస్తుంది. నేను ఆ విషయం మాట్లాడకుండా బావనే డైరెక్ట్గా ఆ మాట మాట్లాడేటట్టు చేయాలా, దానికి ఒక ప్లాన్ వేయాలా.
జాను పోయేస్తా మరి.
అయ్యో బావా, అన్నం తినవా?
వద్దు జాను, అక్కనే టిఫిన్ చేస్తా.
ఆ సరే బావా, జాగ్రత్త మరి.
ఆ, సరే.
అబ్బా,
ఇగో మూర్ఖులకి ఇట్లా ఏదో ఒక అడ్డంకం పెట్టుకుంటేనే వస్తాడు దేవుడు. ఇప్పటికైనా తప్పు తెలుసుకొని దేవుని దగ్గరికే మొక్కు. దేవుడా, నేను చేసినంత తప్పు నన్ను క్షమించని, క్షమిస్తాడు.
25 సంవత్సరాలు కని పెంచిన తల్లి మాట నమ్ముతలేడు కానీ నిన్న కాక మొన్న వచ్చిన భార్య మాట నమ్ముతుండు. దేవుడా, ఇంకెప్పుడు తండ్రి నాకు న్యాయం జరిగేది? నువ్వేయుడు నాయనా, తట్టుకోవత్తలేదు. ఆడు తెలుసుకోకపోతే అది చెప్పిన మాట లేని మొత్తం మాకు దూరం అయిపోతాడు తండ్రి.
ఛీ, ఎన్నో ఆశలు పెట్టుకున్నా ఈరోజు వేరుపడే విషయం మాట్లాడతాడు, వేరు పడతామని, కానీ కథ కుదరలే.
హలో అమ్మా.
అల్లుడు ఏరవడ్డ విషయం మాట్లాడిండా? ఏమన్నది మీ అత్తమ్మ?
మాట్లాడలేదమ్మా, సప్పుడంటే ఆఫీస్కి పోయిండు. నేను గుర్తు చేస్తా అనుకున్నా.
ఏ గుర్తు చేయకు జాను, నువ్వు గుర్తు చేస్తే అల్లునికి డౌట్ వస్తుంది. నీకు ఏరవాడు ఇష్టం లేనట్టే ఉండాలి నువ్వు.
హా, అందుకనే అమ్మా సైలెంట్గా ఉన్నా. బావ నువ్వు చెప్పిన విషయం మర్చిపోయిండేమో.
మర్చిపోలే జాను, టైం వచ్చినప్పుడు గుర్తొత్తది. ఒకవేళ గుర్తుకు రాకపోతే నేను గుర్తు చేత్తది.
ఆ, సరే అమ్మా, గుర్తు చెయ్యు.
కానీ నువ్వైతే అల్లునితో ఏరవడదామని అస్సలు అనకు. నీకు ఇష్టం లేనట్టే ఉండాలి అల్లుని ముంగట, సరేనమ్మా?
ఆ, సరే అమ్మా, నేను చూసుకుంటానులే.
ఆ, నాకేమన్నా ఐడియాలు వస్తే నీకు ఫోన్ చేసి చెప్తా తీయమ్మా.
ఆ, సరే అమ్మా.
ఆ, సరే.
ఇప్పుడు ఎట్లా, ఏం చేయాలి? వేరుపడడం అంటే నాకు ఇష్టం లేనట్టే ఉండాలి, కానీ బావ తనకు తానే వేరుపడేటట్టే చేయాలి. ఎట్లా, ఏం చేయాలి, ఏందో ఏమో. అయ్యో ఏమైంది అత్తమ్మా, దెబ్బ తాకిందా కాలికి? నా పాపమే తాకింది నీకు. అట్లా పాపాలు చేసుడెందుకు, దెబ్బలు తాకించుకుండేందుకు? అందుకే అత్తమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి చక్కగా, లేకపోతే ఇలాంటివి ఎన్నో జరుగుతాయి.
ఏ పోయే, నన్ను గెలకకు. ఇదివరకు మస్తు బీబీలున్నా, పో.
అయ్యో అత్తమ్మ, నేనేం నిన్ను గెలకట్లేదు. ఈ ఇంట్లో నిన్ను ఎవ్వరు పట్టించుకుంటలేరు కదా, నీతో ఎవ్వరు మాట్లాడతలేరు కదా. అయినా ఈ ఇంట్లో ఎట్లా ఉండబుద్ధి అవుతుందో నాకు అర్థమైతలే. నాతో ఎవ్వరు ఇట్లా మాట్లాడకపోతే నేను అస్సలకే ఉండకపోదుంటిని, మా ఇంటికి ఎప్పుడో పోదుంటిని.
అట్లానా? మరి నేను గణేష్ ఇద్దరం మాట్లాడతలేం కానీ నీతోని, మరి నువ్వెందుకు వెళ్ళిపోతలేవు? వెళ్ళిపో.
మీరు మాట్లాడకపోతే నేనెందుకు వెళ్ళిపోతా, నాకేం అవసరం?
కాదా? మరి నువ్వు మాట్లాడకపోతే మేమెందుకు వెళ్ళిపోతామే? మేము కూడా వెళ్ళిపోం. నువ్వు పెళ్లి కాక ముందుకు మాకేమన్నా తెలుసా? అప్పుడంతే ఇప్పుడు అంతే అనుకుంటా. నువ్వు లేకపోయినా పర్లేదు, నువ్వు మాట్లాడకపోయినా పర్లేదు నాకు.
అబ్బా సేమ్ ఫీలింగ్ అత్తమ్మ, నువ్వు మాట్లాడకపోయినా పర్లేదు, నువ్వు లేకపోయినా పర్లేదు.
ఏ నడు, ఊరుకున్న కొద్ది బగ్గరెచ్చిపోతున్నావు. పిచ్చుకున్న లేస్తుందా కుక్క?
మంచిగా మాట్లాడు, ఊకుకి ఎందుకు తిడుతున్నావు? కుక్క బిక్క అని ఎవరిని అంటున్నావు?
నిన్నే అంటున్నానే ఓ పంది మొఖందానా. మాకు బో పెడుతున్నావా, కూర పెడుతున్నావా, బట్టిస్తున్నావా, పొట్టిస్తున్నావా, మమ్మల్ని ఏమన్నా దాస్తున్నావా? మమ్మల్ని యుద్ధ నీ కళ్ళలో మన్ను పోసుకుంటున్నావేమి?
చెప్పాలా అత్తమ్మ, నాకు కుటుంబం ఉన్న ఫ్యామిలీ అంటే అస్సలకే నచ్చది. ఆ కుటుంబం ఉండడం వల్ల మా అక్క జీవితం నాశనం అయింది. మా అక్క మస్తు టార్చర్లో పడ్డది. మా అక్క ఇంకో పెళ్లి చేసుకోవడానికి కూడా ఇష్టపడతలేదు, అంత టార్చర్ చేసిర్రు మా అక్కని. అందుకే నా జీవితం కూడా అట్లా కావద్దని ఇట్లా చేస్తున్నా.
మీ అక్కని టార్చర్ వాళ్ళు పెట్టిండ్రు, మేమన్నా టార్చర్ పెడుతున్నావానే?
చేసిర్రు. ఆనాడు గణేష్ విషయంలో నీ విషయంలో బావ నన్ను కొట్టిండు కాబట్టి ఈనాడు బావ నా వశం చేసుకొని మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటిపోయాలని చెప్తున్నా. ఆల్రెడీ బావ నా వశం అయిపోయిండు, మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేయడమే నా పని ఇక.
అంత సీన్ లేదు. అవసరమైతే నిన్నే ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాం కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాం.
అవునా, చూద్దాం. నేను చేసే యాక్టింగ్ కి బావ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయకపోతే నా పేరు జానే కాదు.
నువ్వెంత యాక్టింగ్ చేస్తావో అంతకన్నా మేము ఎక్కువ యాక్టింగ్ చేస్తాం చూడు.
అరే గని.
అవునమ్మా, ఆమె ఎన్ని అబద్ధాలు పుట్టిస్తుందో ఆమె కన్నా ఎక్కువ మనం అబద్ధాలు పుట్టియాలి. ఇక నుంచి మంచికి మంచి, చెడుకు చెడు.
అయ్యో గని వద్దు, కలలు గనకు నాయనా.
కలలు ఎవడికి అంటుండు, పట్టపగలు కలలు అనేది నువ్వు, మేం కాదు. నువ్వెంత యాక్టింగ్ చేస్తావో అంతకన్నా ఎక్కువ యాక్టింగ్ చేస్తాం చూడు.
అంతేరా నాని, ఏడికైతే ఆడికాయ. మొగను కొట్టి పెళ్ళం మొత్తుకున్నట్టు దీన్ని కొట్టి మనం మొత్తుకుందాం. సాగరుడు ఎట్లా నమ్ముతాడో అది మనం చూద్దాం.
ఆ గంతే అమ్మా.
అంటే నన్ను కొడతారా? కొడతా అంటురా మీరు?
ఆ కొడతాం, మా జోలికత్తే బరబ్బరు కొడతాం. మంచోళ్ళను కొడితే పాపం, నీ అసంటాన్ని కొడితే ఆ దేవుడే సంతోషపడతాడు.
అవునా, కొట్టురా, దమ్ముంటే కొట్టురా.
రానా? ఆ కొడతానే, బరబ్బరు కొడతా.
అరే నాని తప్పురా, అదన్నా నువ్వనకు, అట్లా అనకు.
ఏం కాదమ్మా, మరిదిని రా అన్నది ఇట్లాంటిది అన్న అంటే ఏం కాదు.
ఏమన్నా నీకు బుర్రున్నదా అనే? మరిదిని రా అనచ్చా? మరిదినంటే ఎంత పాపం నీకు తెలియదా? మంచి మాటలు నేర్పలేరా నీకు?
హా అంట, రా అంట, గాడంట, ఈ కాడ నుంచే లేమన్నంట.
అట్లనా? అట్లా నువ్వన్నప్పుడు మేమనుకుంటుంటాం. ఇక నుంచే నేనేం చేస్తావో మాకే తెలియదు. లండుకు లండే ఉండాలి, మొండుకు మొండే ఉండాలి. ఇక చూసుకో ఏమైతుంది నీ గతి.
ఆ గంతే అమ్మా, ఇక నుంచి దేనికి భయపడేది లేదు.
అమ్మో, ఇంకా ఎక్కువ మాట్లాడితే నన్ను కొట్టినా కొడతారేమో.
ఇప్పుడనే ఏమంటావు అను?
ఆ అను, ఇక నుంచి చూసుకుంటాం.
మరంత బాధ ఎందుకు మరి? వేరు వడగొట్టి మాది మాకు ఇచ్చేయచ్చుగా. మేము మా అమ్మోళ్ళ ఇంటికి పోయి ఇల్లు కట్టుకొని మంచిగా బతాం, మీ జోలికే రాం.
అబ్బ నీ ప్లాన్ ఇదా? సాగర్కు మాకు గొడవలు పెట్టించి ఒకటికి రెండు చెప్పి సాగర్కు మమ్మల్ని దూరం చేసి ఇల్లరికం తీసుకుపోతాను చూస్తున్నావా?
అర్రే నోరు జారిందే.
మంచిగా ఇల్లరికం తీసుకుని పోయి ఇడాకులైన మీ అక్కతోటి మీ అమ్మతోటి మంచిగా కలిసిమెలిసి ఉందామని ఇట్లా ప్లాన్ చేసినావా? అబ్బా ఏం ప్లాన్ చేస్తున్నావే?
హా అంతే, అదే ప్లాన్ మరి. బావన్ మా ఇంటికి తీసుకుపోతా, అటే ఇల్లు కట్టుకుంటాం, అటే ఉంటాం మంచిగా. ఏం చేసుకుంటావో వేసుకో.
తీసుకుపోతావా? దమ్ముంటే ఎట్లా తీసుకుపోతావో తీసుకుపోయా చూద్దాం. ఆడు ఎట్లా వస్తాడో నువ్వు ఎట్లా తీసుకుపోతావో నేను చూస్తా. అవన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, నీ వల్ల ఏం కాదు, పప్పు కూడా ఉడకది.
చూసుకో, మళ్ళీ సంవత్సరం లోపైనా బావకి ఒకటికి రెండు చెప్పి మా ఇంటికి తీసుకుపోతా, అప్పుడు అడుగు.
అట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, పునాది లేని ఇల్లు అస్సలాగది. ఆ టైం వరకు నువ్వే బయటపడతావు కావచ్చు, అప్పుడు నువ్వే వెళ్ళిపోతావు. అవన్నీ ఆలోచిస్తున్నావా? అయితే ఆగు.
చూడు రీగా, ఈ కాడ నుంచి నా యాక్టింగ్ డబల్కి డబల్ చేస్తా.
ఆ చేసుకో, నువ్వు డబల్ చేస్తే మేము త్రిబుల్ చేస్తాం. నువ్వా మేమా?
ఛాలెంజ్.
ఏ పోవే సాలంజి పో.
అరే నాని, అబ్బా అబ్బా అబ్బా, ఏం ప్లాన్ చేస్తుందిరా? అన్నని ఇల్లరికం పట్టుకుపోతాను చూస్తుందిరా. ఇట్లెందుకు చేస్తుందో అనుకున్నా, దాని ప్లాన్ ఇదా?
నిజమే అమ్మా, తెలివి బాగున్నది.
దాని బొంద ఏం తెలివిరా? దాని అక్క దాని అమ్మ ఇంటి మీదనే ఉన్నారు కదా, ఇది పోయి మంచి ఆటలు పాటలు పాడుకొని ఎంజాయ్ చేస్తామని చూస్తుంది. గంతేగాని దాని తెలివా అది? దాని అక్క దాని అమ్మ ఒక్కడికి రెండు చెప్పి దాని బుర్రను మొత్తం పాడు చేసేసిర్రు.
అవునమ్మా, అలాంటప్పుడు పెళ్లి చేసుకోకుండా ఇంట్లోనే ఉండొచ్చు కదా, మరి పెళ్లి ఎందుకు చేసుకుంది? పిచ్చిది.
వాళ్ళు పిచ్చోళ్ళై మనల్ని పిచ్చోళ్ళు ఎత్తుర్రా. కానీ నాని, నువ్వు అట్లా తిట్టొద్దురా, తప్పు. ఎంతైనా పెద్ద పెద్దనే.
అసలు ఎట్లా తప్పమ్మా? ఆమె నన్ను తిట్టింది, నేను ఆమెను తిట్టినా, ఎట్లా తప్పు అవుతుంది? సరే నేను చిన్నోడిని, తిడితే తప్పే, మరి ఆమె పెద్దది కదా, ఎట్లా తిడుతుంది? నువ్వు చెప్పినా కూడా ఎట్లా తిడుతుంది? ఇక పైగా రా అంట గాడంట, ఎట్లా పడితే అట్లా తిడుతుంది అంట. అట్లా అంటే తప్పు కదా? నేను ఎట్లా పడితే అట్లా అంటే? ఆమె తిట్టిన కొద్ది పడితే ఇంకెక్కువ తిడుతుంది అమ్మా. ఆమె తిట్టినప్పుడు తప్పు కానప్పుడు మనం కూడా తిడితే తప్పు కాదు. ఇక నుంచి మనం వట్టి ఉండొద్దమ్మా. ఆమె డబుల్ యాక్టింగ్ ఎత్తే మనం త్రిబుల్ యాక్టింగ్ చేద్దాం. ఆమె మంచిగా ఉంటే మనం మంచిగా ఉందాం, ఆమె చెడ్డ ఉంటే చెడ్డ ఉందాం.
ఇది మాత్రం 100% కరెక్ట్ నాని. మనం ఏమనకపోయినా అన్నకు ఒక్కటికి రెండుకు చెప్పి అది అన్నన్ని చేసుకుంటూ రానత్తుంది. మనం అట్లా చేయొద్దు, ఇక దానికంటే ఎక్కువ చేద్దాం, ఏడికైతే గాడికే.
అంతే అమ్మా, ఊరుకున్న కొద్ది పని జరగదు. మనం అట్నే ఉంటే అన్న నిల్లరికం తీసుకుని పోతుంది ఇక.
అది మాత్రం నిజం నాని. ఎటు పెట్టి దాని ఏషాల గురించి అన్నకు మాత్రం కంపల్సరీ తెలవాలి. అలా తెలిసినట్టు మనం చేయాలని అని.
అవునమ్మా, అన్ని విషయాలు అన్నకు త్వరగా తెలిసేటట్టు ఇవ్వాలా, లేకపోతే ఆమె చెప్పినన్ని అన్న నమ్ముతాడు.
నిజమేరా, అది మంచిగా ఉంటే మనం మంచిగా ఉందాం, అది మంచిగా లేకపోతే దానికంటే డబుల్ యాక్టింగ్ మనం చేద్దాం.
డన్నమ్మా.
పెళ్లి చేసుకొచ్చిన కాడికి వెళ్ళి మంచి తెలివి మంచి గుణం నేర్పి గిట్ల కాదు గిట్ల ఉండే బిడ్డ మంచిగా ఉంటావు అని చిన్న పిల్లకి చెప్పినట్టు చెప్తే, నేను ఒకటి చెప్తే అదొకటి చెప్తుందా? ఇక అసుంటి దానికి ఇట్లా చెప్తేనే కరెక్ట్, లేకపోతే ఎట్లా కరెక్ట్ ఉంటుంది? అదే ప్లాన్ చేద్దాం రా ఇక.
అబ్బా, వీళ్ళు నాకు రివర్స్ అయ్యారు. నేనేం చేసినా నాకంటే ఎక్కువ కన్ఫామ్గా చేస్తారు. అవసరమైతే నన్నే కొట్టి నేనే కొట్టినా అని మొత్తుకుంటారు. అంతకు తెగించి రిల్లు. ఏం చేయాలి ఇప్పుడు? హా, ఇది కరెక్ట్. అమ్మకు ఫోన్ చేస్తా.
హలో జాను.
హలో అమ్మా.
అగో ఏమైందమ్మా, గంత డల్లుగా మాట్లాడుతున్నావు?
అమ్మా, నేను అనుకున్నది ఒకటి అయిందొకటే.
అవునా, ఏమైందమ్మా?
అసలు ఏం జరిగిందంటే, ఇదిగో అమ్మా, గిట్ల జరిగింది ఇప్పుడు.
అగో గీళ్ళ రకం గురించి ఎందుకు చెప్పినావు పిచ్చిదానా?
సడన్గా నోరు జారిందే.
అయ్యో, ఇప్పుడు ఎట్లనే లేందొకటి ఎత్తివి.
అమ్మా, నువ్వేం టెన్షన్ పడకమ్మా, నాకు ఒక ఐడియా వచ్చింది. నువ్వు జల్ది అక్కని మా ఇంటికి పంపియ్యు.
అక్కనా? ఎందుకే?
అబ్బా, నువ్వైతే అక్కని పంపియ్యే, నేను చెప్తా గాని నీకు.
సరే సరే పంపుతా గానీ వెనక ముందు చూసుకొని చేయి బిడ్డ. నువ్వేం చేస్తున్నావో ఎట్లా చేస్తున్నావో కొంచెం వెనక ముందు చూసుకో.
అబ్బా, నేను చూసుకుంటా గాని నువ్వైతే అక్కని పంపే.
ఆ, సరే సరే.
అక్కని బట్టలు బాగా తెచ్చుకోమని చెప్పు, సరేనా?
ఆ, సరే.
ఆ, సరే మరి. ఇక నుంచి చూసుకుంటా మీ సంగతి, మా అక్కని రాని.
మంచిగా ఉన్నారా?
నువ్వెందుకు వచ్చినావు?
మీ అంతు చూడ్డానికి వచ్చిన. ఈ కంచెలు చూడురు కథ ఎట్లుంటుందో. ఇక ఈ కంచెలు చూసుకోరు బిడ్డ, మీ కథ ఎట్లుంటుందో.